తప్పక అందరూ చూడాల్సిందే. ఒకవేళ అబ్బాయిలకి పీరియడ్స్ వస్తాయి, మీరు విన్నది కరెక్టే. ఒకవేళ అబ్బాయిలకి పీరియడ్స్ వస్తే ఏమవుతుంది? ఒకసారి ఇందులోకి డీప్గా వెళ్దామా? ఒకవేళ అబ్బాయిలకి కనుక పీరియడ్స్ వస్తే ప్యాడ్స్ అనేవి, I mean sanitary pads అనేవి ఉచితంగా ఇస్తారా? లేదా స్కూల్లో పీరియడ్ టైం గురించి గర్వంగా నేర్పిస్తారా? లేదా ప్రతి నెల 3 డేస్ చొప్పున వాళ్ళకి హాలిడేస్ ఇస్తారా? నొప్పిని బలంగా పిలిచేస్తారా? లేదా సిగ్గు కాకుండా శక్తి అని చెప్తారా? నాకు డౌట్ అండి. ఇలా చేస్తారా లేకపోతే మనలాగే ఉంటారా? ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒక చిన్న గ్రామం, నేను వెళ్ళాను అక్కడికి. అక్కడ ఒక అమ్మాయికి మెన్స్ట్రుయేషన్ టైం వస్తే ఆ టైంలో తన హస్బెండ్ తోడుగా నిలవకుండా ఆ అమ్మాయిని దూరంగా కూర్చో అని చాలా ఇబ్బంది పెట్టాడు. అంతేకాకుండా ఆ అమ్మాయి ఫుడ్ తిన్న ప్లేట్ కూడా ఈవెన్ టచ్ చేయట్లేదు. ఇది ఎంత ఘోరం కదా! సో ఎందుకు ఇలా చేస్తున్నారు? అసలు పూర్వం కాలంలో ఒక అమ్మాయిని 3 రోజులు పక్కకు పెట్టారంటే ఎందుకో తెలుసా? మనకి ఇప్పుడు మిక్సీలు, గ్రైండర్లు, వాషింగ్ మిషన్స్ అన్నీ వచ్చేసాయి. ఈవెన్ డిష్ వాషెస్ కూడా వచ్చేసాయి. సో ఒకప్పుడు అలాంటివన్నీ ఉండే కాదు కదా. ఈవెన్ ఫుడ్ ఒక ధాన్యం గింజలు చేయాలన్నా కూడా పంటకెళ్ళి ఎన్నో కోతలు కొయ్యాలి. అంత పని చేస్తేనే వాళ్ళకి రెస్ట్ దొరకడానికి ఆ మంత్లీ 3 డేస్ అలా రెస్ట్ ఇచ్చేవాళ్ళు. కానీ అది అంతా మూఢనమ్మకంగా తీసుకొని మనము చాలా చండాలంగా ప్రవర్తిస్తున్నాం. ఒక కోడలతో అయినా సరే, కూతురుతో అయినా సరే, ఈవెన్ భార్యతో అయినా సరే. ఇదేమీ అంత దాన్ని ఏమంటారు, ఒక అంటు లాంటిది కాదండి. పీరియడ్స్ అనేది పాపం కాదు, ఒక ప్రకృతి నుంచి వచ్చిన మంచి సృష్టి అది. అందువల్లనే కదా మీరు తండ్రి కాబోతున్నారు, మీ వైఫ్ కన్సీవ్ అవుతుంది కదా. అయితే మీకు ఒక తెలుసో లేదో తెలియదు కానీ ఒక టెంపుల్ ఉంటుంది, కామికేయ టెంపుల్ అని. అమ్మవారు రూపం ఎలా ఉంటుందో తెలుసా? అసలు మీకు తెలుసా అమ్మవారి రూపం ఎలా ఉంటుందో? అమ్మవారు పిలవడం కూడా ఆమెని పీరియడ్స్ దేవత అంటారంట. ఇలా పిలిచే ఆమె ఆ దేవతకే అలాంటిది ఒక పెద్ద పేరుంటే మీరెందుకు అమ్మాయిలను అంత తక్కువగా చేస్తున్నారు? పూర్వకాలంలో జరిగింది రెస్ట్ కోసం, కానీ దాన్ని మీరు తీసుకున్నది వేరే విధంగా. ఈ మూఢనమ్మకాలు, సూపర్స్టిషన్స్ అనేది నమ్మకండి అండి. పాపం అట్లీస్ట్ మాకు దొరికే 3 డేస్ కొంచెం మాకు రెస్ట్ ఇవ్వండి, అంతే చాలు.
మిమ్మల్ని రెస్పెక్ట్ ఇస్తాం, మీరు మాకు రెస్పెక్ట్ ఇవ్వండి. అయితే అమ్మవారి గురించి చెప్తున్నాను కదా, ఆమె రూపం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందంట తెలుసా. ఒక ఫీమేల్ ఒక పర్సనల్ పార్ట్ లాగా ఉంటుందంట ఆ అమ్మవారి యొక్క రూపం అనేది, తెలుసా మీకు? ఆ విధంగా ఉంటుందంట. అండ్ అంతేకాకుండా అమ్మవారిని అసలు ఈ కామకేయ దేవి టెంపుల్ అనేది అస్సాంలో ఉంది. ఈ విషయం మీకు తెలుసో లేదో తెలియదు కానీ అస్సాంలో ఉంది. అడ్రస్ చెప్పాలంటే ఎలా చెప్పాలి, కామకేయ టెంపుల్ అయితే గౌహతి అనే గ్రామంలో ఉందన్నమాట. ఇది రహస్యమైన సుందరమైన కామకేయ టెంపుల్. అయితే ప్రతి సంవత్సరము 3 రోజులు అమ్మవారికి గుడి టెంపుల్ మూసేస్తారంట. ఎందుకో తెలుసా? ఆ టైంలో అమ్మవారికి మెన్స్ట్రేషన్ సర్కిల్ అనేది వస్తుందని. సో ఆ సర్కిల్ టైంలో అమ్మవారికి రెస్ట్ ఇవ్వడానికి మూసేస్తారంట. అప్పుడు దీన్ని ఒక ఫెస్టివల్ కూడా చేస్తారంట. ఆ టైంలో ఆ కామికేయ టెంపుల్ క్లోజ్ చేసేసి ఒక ఫెస్టివల్ చేస్తారంట కూడా, మీకు తెలుసా? ఇలాంటి ఫెస్టివల్స్ చేసి మళ్ళీ థర్డ్ డే అయిపోయిన తర్వాత ఫోర్త్ డేను ఓపెన్ చేస్తారంట. అంబాచి మేళ ఉత్సవం సంథింగ్ ఏదో తప్పుగా ఉంటే నేను సారీ, అలాంటి మేళ ఉత్సవం చేస్తారంట. సో అమ్మవారి ఇంత హ్యాపీగా మన అందరి మీద దర్శించుకున్న టైంలో ఈ జనరేషన్లో కొంచెం చేంజ్ అవ్వండి. ప్రతి మహిళని డెఫినెట్గా మనం సపోర్ట్ చేయాలి. అబ్బాయిలకి పీరియడ్స్ వస్తే ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ అమ్మాయిలకి పీరియడ్స్ వస్తే చాలా దారుణంగా ఉంటుంది. ఆ పెయిన్, ఆ ఫ్రస్ట్రేషన్స్, ఆ టైంలో మూడ్ స్వింగ్స్ అనేవి చాలా దారుణంగా ఉంటాయి. సో డెఫినెట్గా మనం మన వైఫ్స్కి అండ్ మీ చెల్లెలకైనా సరే, మీ అమ్మలకైనా ఎవరైనా హెల్త్ టైం ఆ టైం బాగోపోతే పీరియడ్ టైమ్స్లో మీరు హెల్ప్ చేయండి. నెక్స్ట్ టాపిక్ మరి ఇంకా దారుణంగా ఉంటుంది. కంపల్సరీ నా ఛానల్ని వాచ్ చేయండి. బాయ్.